దమ్మ విజయ్ దివస్ జరిగిన ఈ కార్యక్రమం భారతదేశ చరిత్రలో ఒక ప్రముఖమైన ఘట్టం. బు బుద్ధుడి తర్వాత బౌద్ధాన్ని విస్తరింపజేసిన సామ్రాట్ అశోకుడు విజయదశమి రోజున బౌద్ధం తీసుకోవటం, దాన్నే స్ఫూర్తిగా తీసుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరు విజయదశమి రోజున అక్టోబర్ ఫోర్టీన్త్న బౌద్ధాన్ని తీసుకోవటం. అందువల్ల ఈరోజు అక్టోబర్ ఫోర్టీన్త్కు విజయదశమికి ఒక ప్రాధాన్యత వచ్చింది. ఈ కార్యక్రమము బౌద్ధంలో ఒక ప్రముఖమైన ఘట్టం మాత్రమే కాకుండా ప్రపంచానికి బౌద్ధం ఇచ్చిన స్ఫూర్తిని, బౌద్ధం ఇచ్చిన యొక్క ప్రాధాన్యతను మనం చూస్తున్నాం. ముఖ్యంగా బౌద్ధం ఈరోజు అన్ని సమస్యలకి, ప్రపంచంలో ఉన్న అన్ని రుగ్మతలకి, అన్ని రకాల వైరుధ్యాలకి, అన్ని రకాల ఘర్షణలకు కూడా ఒక పరిష్కారాన్ని చూపెడుతుంది. అది ఒక ప్రేమ, కరుణ, ముదిత, ఉపేక్షతో పాటు ఒక మంచి నడవడిక, మంచి మాటలు, మంచి జీవనం, మంచి కార్యాచరణ, ఒక మంచి ఆలోచనను అవలంబించడం. అదే సమయంలో తన యొక్క పనిని, సంకల్పముని మనసు నిండా తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయటం. అదే సమయంలో ప్రపంచంలో ఉన్న దుఃఖానికి, సమస్యకు పరిష్కారం మన దగ్గరే ఉంది, అది ఎక్కడో స్వర్గంలోనో దేవునిలో లేదు, ఇప్పటికిప్పుడు మనం పరిష్కారం చేసుకోవచ్చు అనే ఒక జీవిత సత్యాన్ని చెప్పిన బౌద్ధం ఈరోజు ప్రపంచంలో అనేక దేశాల్లో ఒక బ్రహ్మాండమైన జీవన సత్యాన్ని, జీవన ఆచరణను అందించింది. అదేవిధంగా బుద్ధవనం కూడా ఈరోజు అటువంటి ఉత్సవాన్ని జరుపుకొని ప్రపంచ ప్రజలకి, తెలంగాణ ప్రజలకి, భారతదేశ ప్రజలకి ఒక సందేశాన్ని ఇస్తున్నది. మనిషి కరుణతో, ప్రేమతో జీవించాలి, మనిషిని మనిషిగా ప్రేమించే ఒక సమాజం కోసం అందరం కృషి చేయాలి. ఆ సమాజం కోసం కృషి చేసిన బుద్ధుడు, అశోకుడు, అంబేద్కర్ మనకు మార్గదాతలు. Thank you. బౌద్ధం యొక్క ఆవిర్భావము మనం కనుక చూస్తే, బుద్ధుడు మొట్టమొదటిగా తను చెప్పింది వచ్చి, హలో ఓన్లీ ఫైవ్ మినిట్స్ చెప్పింది ఏంటంటే, ఆయన చాలాసార్లు ఆలోచించి తపన చేశాడా, మెడిటేషన్ చేశాడా అని పక్కకు పెడదాం. ఆయన మొదట ఒక ఐదుగురు శిష్యులకు వచ్చి ఒక మాట చెప్పాడు, నేను నాకు కొంచెం సమాజం అర్థం, ఈ సమాజం అర్థం కావడానికి ముందున్న పరిస్థితి ఏంటంటే, అప్పటికి దేవుడు, మతము, తర్వాత ఆత్మలు, తర్వాత యజ్ఞాలు చేయాలి, నీకు పుణ్యం దొరకాలంటే వందల ఆవులను చంపేయాలి, ఇట్లా రకరకాల పద్ధతులు. ముక్తి అనే దేవుడు, ముక్తి అంటే చనిపోయిన తర్వాత ఏముంటది అనే దాంట్లో చర్చ ఎక్కువ. ఆయన ఏమన్నాడంటే, చనిపోయేదానికంటే ముందు మనం అక్కడ బతికున్నాం కదా, మనం ఏంటి మన పరిస్థితి, చనిపోయిన తర్వాత ఏమవుతామనేది ఎవరికి తెలియదు. బతికున్నాం కదా, ఏం చేయాలి? అది ఆయన అనేక మంది దగ్గరికి వెళ్ళి అనేక మందితో మాట్లాడి చేసింది ఏంటంటే, ఆయన ఇంతకుముందు శాసన రచయిత గారు చెప్పినట్టు ఆ వారణాసి దగ్గర, ఇప్పుడు దాన్ని మనం సారనాథ్ అంటున్నాం, ఇసి ఇసిపట్టణం అనే దగ్గర ఆ పాత పేరుందో అక్కడ ఐదుగురికి ఒక మాట చెప్పాడు. ఏంటి? సమస్య ఉంది అంటే దుఃఖం ఉంది, బాధ ఉంది. మనం ఏమనుకుంటుంటే చాలా మంది దుఃఖం బాధ ఉన్నదంటే బాధ ఉంటుందండి, ఇక అంతే, దేవుడు ఇచ్చింది అది ఉంటది. దుఃఖం ఏడిపోతే దుఃఖం పోదు. నీ కష్టం వచ్చింది ఉంటది, ఇది మనకు మొదటి నుంచి ఉంది, ఇది ఉంటది అనే పద్ధతిలోనే మనం ఇప్పుడు ఉన్నాం. ఇంకా అప్పుడు ఏం చెప్పాడంటే దుఃఖం ఉంటుంది, కానీ దుఃఖానికి కారణం కూడా ఉంటుంది. ఆ దుఃఖానికి కారణంతో పాటు దుఃఖ పరిష్కారం కూడా ఉంటుంది. ఆ పరిష్కార మార్గం ఉంటుంది. అంటే ఒక సమస్య వచ్చింది అంటే సమస్య కారణం ఉంటుంది కదా. ఈరోజు ఉద్యోగం లేదు మనకి, దానికి కారణం ఉంది, దానికి పరిష్కారం కూడా ఉంటుంది, పరిష్కారానికి మార్గం కూడా ఉంటుంది. దీన్నే బౌద్ధంలో నాలుగు ఆర్య సత్యాలు అంటారు. అంటే నాలుగు సత్యాలు, గ్రేట్ ట్రూత్స్ అంటారు. దాంతో ఆగలేదు. మరి దుఃఖ పరిష్కార మార్గం ఏంటి? దానికైనా అష్టాంగ మార్గం అన్నాడు. అంటే ఎనిమిది పద్ధతులు ఉంటాయి అక్కడ. ఏంటి? సమ్యక్ దృష్టి అంటాడు. సమ్యక్ దృష్టి అంటే సరి అయిన దృక్పథం, అంటే ఒక థింకింగ్, ఒక ఆలోచన. సమ్యక్ సంకల్పం అంటే ఒకదాన్ని మనం మంచి పట్టుదల, దీన్ని ఆలోచన నుంచి వచ్చే పట్టుదల. రెండోది మంచి మాట. మంచి మాట సమ్యక్ వచనం అన్నారు, అదంతా పాలీలో. అంటే మంచిగా మాట్లాడాలి, ఇతరులను హింసించే పద్ధతి. మనం మాట్లాడితే వాడు హర్ట్ అయిపోయి, వాడు బాధపడిపోయి, మళ్ళీ మనం బాధపడి మాటతోనే. అందుకే ఊళ్ళలో ఒక మాట ఉంది కదా, నోరు మంచిదైతే ఊరు మంచిదంట. నోరు మంచిదంటే అర్థం ఏంటి? మంచి మాట్లాడాలి అంటే ఇతరులను హర్ట్ చేయకుండా ఉండాలి, కష్టపెట్టకుండా ఉండాలి, మంచి పనులు చేయాలి. మనం చేసే పని ఇతరులకు ఇబ్బంది కలగొద్దు, ఇతరులకు మంచి జరగాలి. అంటే ఏంటి, మనం ఇప్పుడు సపోజ్ రోడ్డు మీద పోతుంటాం, రోడ్డు మీద పోతున్నప్పుడు మనం నడి రోడ్డు మీద నడుస్తుంటాం. నడి రోడ్డు మీద నడిస్తే ఎవరికి ఇబ్బంది? నీకు ఇబ్బంది, వచ్చేటోడికి ఇబ్బంది. తర్వాత మంచి పనులు అంటే ఇతరులను కొట్టడము, తిట్టడము, హత్యలు చేయడము, ఇవన్నీ కాదు. అదే సమయంలో సమ్యక్ జీవనం, మంచి జీవనం అంటే జీవించే పద్ధతి కూడా ఎట్లా పడితే అట్లా జీవించేసి నేను దొంగతనం చేస్తా, వాడిని చంపుతా, లేకుంటే దోపిడీ చేస్తా, నేను అవినీతికి పాల్పడతా, అటువంటి జీవనం కాదు. మంచి జీవనం అంటే లైవ్లీహుడ్, మంచి లైవ్లీహుడ్ ఉండాలి. ఆ తర్వాత మంచి ఒక మనకు ఒక మెడి మనం ఏం చేయాలి, మనల్ని మనం అర్థం చేసుకోవాలి. ఇవన్నీ ఉండాలంటే నువ్వు ఏం జరిగిందో ఏం పోయిందో ఒకరోజు ఆలోచించాలి. చాలామంది పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, నువ్వు పొద్దంతా తిరిగిన తర్వాత రాత్రి వెళ్ళి పడుకునే ముందు నువ్వు పొద్దున్న నుంచి ఏం చేసినావో ఒకసారి ఆలోచించుకో.
ఆలోచించుకుంటే ఏమవుతుంది, నీకు తెలిసిపోతుంది, అరే నేను ఫలానా తప్పు చేసినా ఫలానా మంచి చేసినా అర్థమవుతుంది. దీన్నే మనం మెడిటేషన్ అంటే కేవలం కూర్చొని కళ్ళు మూసుకొని గంటల తరబడి ఉంటే ఏం లాభం లేదు. వీడు కళ్ళు మూసుకుంటాడు, వీడు ఇంకెక్కడేదో ఆలోచిస్తాడు, దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. అంటే నిన్ను మొత్తం నువ్వు విప్పి చేసుకో, ఆ తర్వాత నీకు నీ నిన్ను నువ్వు కాన్సన్ట్రేట్ చేయి, అంటే నువ్వు దాన్ని మైండ్లో పెట్టుకొని పని చేసుకో. దీనివల్ల ఏం చెప్పాడు, అప్పటి వరకు ఉన్న ఇతరులను హింసించే పద్ధతి, వేల ఆవులను చంపే పద్ధతి, ఇతరులను మంచి జీవనం లేకుండా ఇతరులను బెదిరించి, మన దగ్గర తెలంగాణలో బౌద్ధం వచ్చిన పద్ధతి కూడా అట్లనే ఉంది. బావరి అని ఒక ఋషి ఉండేవాడు, ఒక సెయింట్. ఆయన దగ్గరికి ఒక బ్రాహ్మణ ఆయన వచ్చి నాకు దానం చేయమంటాడు. నా దగ్గర పైసలు లేవు అంటాడు. పైసలు లేకపోతే నీ తల బలి చస్తావు అంటాడు. పైసలు తల బలి చావటం, నాకు డబ్బులు లేవు, నేను లేదు, నేను ఇవ్వలేదు, నన్ను తల బలి. అప్పుడు అడుగుతాడు, ఏంది నాయన ఇలా తల బలి చావమన్నాడు ఏంటి అని అంటే వాళ్ళు చెప్తారు. ఈ ఇటువంటి ప్రశ్నలు అన్నిటికీ అక్కడ వైశాలిలో ఒక అతను ఉన్నాడు, ఆయన సమాధానం చెప్తాడంటే తెలంగాణ నుంచి పదహారు మంది శిష్యులు పోతారు. ఇది బుద్ధుడి కాలంలో. తెలంగాణకి ఇంకొక ప్రత్యేకమైన చరిత్ర ఏంటంటే బుద్ధుడి కాలంలో బౌద్ధం వచ్చింది కేవలం తెలంగాణలో, ఇంకే రాష్ట్రానికి రాదు, ఏ ప్రాంతానికి రాదు. పదహారు మంది శిష్యులు పోయి బుద్ధుడితో జరిపిన చర్చ ఏదైతే ఉందో అది పారాయణ వగ్గ అంటారు. ఆ పారాయణ వగ్గ అనేది చాలా famous discourse in the Buddhist philosophy. ఆ పారాయణ వగ్గలో పదహారు మంది శిష్యులు అడిగిన ప్రశ్నలు కానీ సమాధానం చెప్తే పదిహేను మంది అక్కడే ఉండిపోతారు. పింగి అని ఒక అతను వెనక్కి వచ్చి మన గోదావరి నదీ ప్రాంతంలో మొదట బౌద్ధాన్ని వ్యాప్తం చేస్తాడు. అంటే ఈ ఈ రకమైన మంచి మాటలు ఇవన్నీ లేకుండా ఉండాలి. దీంతో పాటు మీకు చాలా ఆశ్చర్యకరమైన మీకు స్టూడెంట్స్ పనికి వచ్చేది డార్విన్ థియరీ ఉంది. డార్విన్ థియరీ తెలుసా? పరిణామ, మనవడు కోతి నుంచి వచ్చాడు ఏదో ఉంటుంది థియరీ అంతా. ఈ డా